హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల దాకా ఈ సంత అయితే జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి అయితే నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది మన గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది బ్రదర్ ఈ సంత. ఈ వారం మన గూడూరు మార్కెట్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఫిమేల్ కొదాలు అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కొదాలు అనేది రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపించు వెంకీ అని చాలామంది కామెంట్ చేశారు. అందుకోసం మనం ఫిమేల్ బ్రదర్, ఈ కనిపించే మొత్తం మనకి ఫిమేలు. ఈ కట్ట అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అని చెప్తున్నారు, రేట్ ఎలా చెప్తున్నారు ఏంటనేది ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, మొత్తం ఎన్ని పిల్లలు ఏంటనేది. అన్న ఈ కొదాలే కదండి, ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
ముప్పై
ముప్పై పిల్లలా? ఏం చెప్తున్నావు ఈ జత?
అయిపోయిందా?
అయిపోయినాయా? అమ్మేశారా? ఎంతకు అమ్మారన్నా?
పదిహేడున్నర,
పదిహేడు వేల ఐదు వందలా, పదిహేను వేల ఐదు వందలా?
పదిహేడు వేల
పదిహేడు వేల ఐదు వందలు. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది తెలియ నాకు తెలిసి? ఇది వయసు
అయిపోయినాయి.
ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయా, అంతేనా? ఇవైతే మొత్తం టోటల్ అయితే ముప్పై పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. ముప్పై కొదాలు అయితే కొనుగోలు అయితే జరిగాయని చెప్పారు. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా అన్నారు. నాకు తెలిసి అంత రేట్ అయితే కాదు, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే అయి ఉంటాయి. కానీ వాళ్ళు రేట్ అయితే అలా చెప్పారు బ్రదర్. మనకి వాళ్ళు బేరం జరిగేటప్పుడు చూస్తున్నాను, కానీ వాళ్ళు పదిహేను వేల ఐదు వందలకి ఇక్కడ అడిగారు. వాళ్ళు ఏమంటే పదిహేడు వేల పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్పారు. ఓకే బ్రదర్, ఫీమేల్ అనేది ఇంకో బ్యాచ్ అయితే చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇవి ఇంత రేట్లు ఉండవు, కానీ వాళ్ళు ఏందో రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పారు నాకు. వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను బ్రదర్. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్ ఫీమేల్. ఎందుకంటే మార్కెట్ అంతా చూసాను, చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఏమయ్యా పొట్టేళ్ళు కొదాలు పట్టుకున్నావా? ఏ బేరం ఆ రోజంట? ఇవి అన్న తీస్తా అన్న, ఖచ్చితంగా ఒక్క నిమిషం తీస్తా తీస్తా అన్న. ఇవి వచ్చేసి ఈ ఫిమేల్ ఉన్నాయి. మొత్తం అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు ఫిమేల్ అనేది చాలా తక్కువగానే ఉన్నాయి. చూపిద్దామంటే ఈ కోదాలు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి ఒక ఇటు ఏజ్ వచ్చేసి సిక్స్ మంత్స్ అలా ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ చిన్న పిల్ల అనేది ఫైవ్ మంత్స్ పిల్ల ఉంది, మిగతా అన్ని మనకి సిక్స్ మంత్స్ పిల్లల ఏజ్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను.
మొన్న కొన్నావు, ఈ రోజు కూడా కొను.
ఉన్నాయి పదహారు వేల ఐదు వందలు చెప్పండి. చూడనా
ఏ రోజు రేట్ ఆ రోజు కదా, ఈరోజు దసరా.
ఏం సాగుడు కోదాలా, ఎటువంటి కోదాలా? సాగుడు వాళ్ళు అడుగుతున్నారు. అన్నా అడుగునా, ఒక్కటి ఉంది ఒక్కటి ఉంది, ఇంకేది కేరు లేదు. మొన్న బతినాడు చెప్పిన నేను కొదాలు దొరకపోమని.
ఇవి వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు.
బతినాడు అడుగు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు దొరుకుపోనా
ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. కానీ ఈరోజు మార్కెట్లో ఫిమేల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి.
ఒరిజినల్ కొదాలు
ఉండేటి చూపిస్తాను రేట్లు అయితే. ఈ పదహారు వేల ఐదు వందలుగా చెప్పాడు, ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చి అసలు బ్యాచ్ అయితే ఉన్నాయి, బండికి లోడ్ ఏం చేస్తున్నారు. ఇవైతే జత ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఏమన్నా బాగున్నావా? బాగున్నావా?
బాగుందా?
ఆ రోజు గొర్రెలు ఎత్తుకోపోయావు. ఏం కొన్నారా?
అమ్మేసిన
మీరు అమ్మేశారా? ఎంతకు అమ్మారన్నా?
పద్నాలుగు వేల ఆరు వందలు.
పద్నాలుగు వేల ఆరు వందలు. ఎన్ని పిల్లలా?
ఇరవై నలభై ఐదు
నలభై ఐదు పిల్లలు. నలభై ఐదు పిల్లలు కొదాలేనా?
ఖాతాలు
బండికి లోడ్ చేస్తున్నారా?
బండికి లోడ్ చేస్తున్నాం.
అన్నీ ఇదే సైజు పిల్లలా?
అన్నీ చేసేసాం.
పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఆరు వందలు.
ఆరు వందలు.
ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి నలభై పిల్లలు అంట. బండికైతే లోడ్ చేస్తున్నారు. ఇవి ఇదే సైజు పిల్లలు మొత్తం పద్నాలుగు వేల ఆరు వందల లెక్కనైతే మనకు అమ్మారు. ఇవి ఫీమేల్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి ఫీమేల్ పద్నాలుగు వేల ఆరు వందల లెక్కన. ఏమన్నా యూట్యూబ్లే పద్నాలుగు వేల ఆరు వందల లెక్కనైతే అమ్మారు. ఓకే బ్రదర్, ఇంక వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. నలభై పిల్లల బండికి లోడ్ చేస్తున్నారా? సరే సరే, రేట్ అయితే పద్నాలుగు వేల ఆరు వందలు అంటే మేలే. ఫిమేల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇంకా మార్కెట్లో గొర్రెల వీడియో, మేకల వీడియో తీయాలి కాబట్టి ఇంతటితో ఈ వారం ఫిమేల్ అయితే పెద్దగా కనిపించలేదు. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది బ్రదర్, అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ చూపించి వీడియో అయితే ఆఫ్ చేస్తాను బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్ అయితే మనకి కొన్నారు బ్రదర్. ఇలా గుర్తులు ఉన్నాయంటే ఖచ్చితంగా కొనుగోలు అయితే జరిగాయి. మనమే అన్న మనమే అన్న పిల్లలు. బాబాయ్ మీరు కొన్నారా? వేరే వాళ్ళు కొన్నారా? మీ కదా. ఇంకెవరున్నారు? ఎవరు లేరడా ఇక్కడ? రేట్ అయితే చూపించడానికి అయితే ఇక్కడ ఎవరు లేరు బ్రదర్. ఇక్కడ రేట్ అయితే ఎంత కొన్నారు ఏంటనేది తెలియదు. ఇవైతే కొనుగోలు అయితే జరిగాయి. రేట్ ఏమైనా ఐడియా ఉందా?
ఆయన ఆయన చెప్తాడేమో. ఆయన ఆయన
ఆయన మనకి కాదంటున్నాడుగా. ఏమైనా ఐడియా ఉందా ఎంత కొన్నారనేది?
ఆయన దేంట్లో పెడతారు అది?
తెలియదు. యూట్యూబ్ ఛానల్ అన్న. సరే, రేటింగ్ మనం లేనప్పుడు మనం ఏం అడగదాం. ఓకే బ్రదర్, ఆయన ఏదో ఫోన్లో మాట్లాడదాం, అవి కాదు అంటున్నాడే. ఓకే బ్రదర్, ఇక్కడ రేట్ అయితే చెప్పేదానికి ఎవరు లేరు. ఓకే బ్రదర్, వేరే వేరే అక్కడ రేట్ చెప్పడానికి ఎవరు లేరు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మనం మార్కెట్ వీడియోస్ ఇంకా గొర్రెలు, మేకలు, మేకపోతులు వీడియో ఇంకా మూడు వీడియోస్ తీసుకోవాలి. టైం లేదు కాబట్టి నేను ఈ వీడియో ఎంతటితో అయితే ఆపుతున్నాను. నెక్స్ట్ వారం అయితే చూపిస్తాను బ్రదర్. ఈ వారం ఏంటంటే ఉదయాన్నే పొదం పిల్లలు అనేది అదే ఫిమేల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.